మెదక్ జిల్లా చేగుంటలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జన హృదయ నేత సంక్షేమ సారథి దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతి మరియు స్వర్గీయ మాజీ మంత్రివర్యులు చెరుకు ముత్యం రెడ్డి ఐదో వర్ధంతి సందర్భంగా గాంధీ చౌరస్తాతో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కలిసి వైఎస్ఆర్ చిత్రపటానికి మరియు చెరుకు ముత్యం రెడ్డి చిత్రపటానికి పూల మాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్ ఉపాధ్యక్షులు మసాయిపేట శ్రీనివాస్ యువ నాయకులు సండ్రు శ్రీకాంత్ మాజీ పిఎస్ఎస్ చైర్మన్ వెంగల్ రావు జనరల్ సెక్రటరీ ముజామిల్ శ్రీనివాస్ ఓబీసీ అధ్యక్షులు ఆంజనేయులు చౌదరి శ్రీనివాస్

ఇద్దరు మహనీయుల వర్గాన్ని జరుపుకుంటాము అది బాధిస్తున్న బా బాధతోనే జరుపుకుంటాము మనము ఈరోజు ఇద్దరు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇద్దరు మర్చిపోలేని నేతలే వాళ్ళిద్దరు కూడా ఈరోజు మన చేరుకుంట మండలంలో అభివృద్ధి జరిగిందంటే ముత్తమ్మరెడ్డి గారి కాలంలోనే జరిగింది కాబట్టి అలాంటి మళ్ళా మహానేత మనకు రాలేదు ఇప్పటి ఇప్పటికి కూడా ఆయన ఆశయాన్ని కనీసం మనం కొనసాగించుకుందాము ఇద్దరికి మనము ఈరోజు ఇద్దరి వర్ధ సందర్భంగా అందరం ఆయన గృహాలు అర్పించుకుంటున్నాము జోహార్ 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 ముత్తం రెడ్డి గారికి అండ్ వైఎస్ఆర్ వైఎస్ఆర్ గారు ఈరోజు ఇద్దరు మహానేతలు మరపురాని మహానేతలు మాజీ ముఖ్యమంత్రి వయ వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పదిహేనవ వర్ధంతి అలాగే ప్రియతమ నాయకుడు దుబ్బాక టైగర్ మాజీ మంత్రివర్యులు చెరుకు ముత్తంరెడ్డి గారి ఐదవ వర్ధంతి చేగుంట కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం గరనివారులు అర్పిస్తూ వారిని మరొకసారి గుర్తు చేసుకుంటూ ముత్తంరెడ్డి రెడ్డి గారి హయాముందు చెక్ డ్యాంలు కానీ వివిధ విద్యారంగంలో కానీ వ్యవసాయ రంగంలో కానీ ఎనలేని అభివృద్ధి జరిగిందంటే అది కేవలం ముత్తంరెడ్డి గారి హయాంలో జరిగింది అలాగే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని సంక్షేమ పథకాలు పేదలకు పేదలకు అందేలా ప్రభుత్వం అందించే పథకాలు పేదలకు అందేలా ఇలా ప్రజల్లో చిరస్థాయిలో స్థాయిలో నిలిచిపోయేలా ఒక లీడర్ స్థాయి లక్షణాలు ప్రజల గుండెల్లో నిలిచిపోయిన ఘనత ఇద్దరికి ఇద్దరికి దక్కుతుంది అదే ముఖ్యమంత్రి మాదివరియులు మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అలాగే ప్రియతమ నాయకుడు దుబాక టైగర్ చెరుకుముత్తం రెడ్డి గారు వీళ్ళు చరిత్రలో ప్రజల హృదయాల్లో నిలిచిపోయే స్థాయిలో ఎన్నో ఎనలేని అభివృద్ధి కార్యక్రమాలు చేసినందుకు వాళ్ళని చిరకాలం గుర్తుంచుకొని వారి ఆశయాలను ఇలాగే కొనసాగిస్తామని శేగుంట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున గల నివాళులు అర్పిస్తున్నాము